My dear friends, ధ్యానము, జ్ఞానము, ముక్తి. ధ్యానము ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి. These are the equations. జ్ఞానము అంటే ఏమిటి? ప్రతిరోజు కూడాను మనం జ్ఞానం అంటే ఏమిటో కొంచెం తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానము ధ్యానం వల్లే వస్తుంది అని కూడా తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానం వల్లే ముక్తి, విడుదల, మోక్షము, అపవర్గము, నిశ్రేయస్సు అని తెలుసుకుంటున్నాం. ఈరోజు జ్ఞానం అంటే మరొక కోణంలోంచి తెలుసుకుందాం. What is wisdom? జ్ఞానము is wisdom. What is wisdom my dear friends? జ్ఞానం అంటే ఏమిటి అంటే ఎప్పటికప్పుడు మనకి కావాల్సిందేమిటి, మనకి అక్కర్లేనిది ఏమిటి, ఎప్పటికప్పుడు పక్క వాళ్ళకి కావాల్సిందేంటి, పక్క వాళ్ళకి అవసరం లేనిదేమిటి అని తెలుసుకోవడమే జ్ఞానం. ఉదాహరణకు ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరేం చేయాలి? ఇప్పుడు మీ మనసును నా దగ్గరే పెట్టాలి, అది మీకు అవసరం, దానివల్లే మీకు లాభం. మీ మనస్సు వేరే చోట ఉందనుకోండి, అన్య మనస్కంగా, అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ జరిగేది మీ దగ్గరికి పోదు, అప్పుడు మీరు నష్టపడతారు. సో ఇప్పుడు మీ అవసరం ఏంటంటే నా మీద శ్రద్ధ ఉంచడం, నా మీద ఏకాగ్రత ఉంచడం, నా మీద కాన్సన్ట్రేట్ చేయడం, నా మీద ఫోకస్ చేయడం, మీ యొక్క మనసును, మీ యొక్క బుద్ధిని, మీ యొక్క సర్వస్వాన్ని. సో దీన్ని ఏమంటారంటే వివేకము అంటారు. వివేకం అంటే ఎప్పుడు ఏది చేయాలో అప్పుడు అది చేయడం వివేకం. ఎప్పుడు ఏది చెయ్యకూడదో అప్పుడు అది చేయకపోవడం వివేకం. ఇద్దరు ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు, మూడోవాడు మాట్లాడకూడదు. వీళ్ళిద్దరూ అయిపోయిన తర్వాత మూడోవాడు మాట్లాడాలి, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడాలి. అందరూ ఒకటేసారి మాట్లాడాలనుకోండి, వాళ్ళు మాట్లాడేది నిజమై ఉండొచ్చు, సత్యమై ఉండొచ్చు, సమంజసమై ఉండొచ్చు, కానీ ఒకటేసారి మాట్లాడితే ఎవరికీ పనికిరాదు. టీ కాఫీ ఉన్నాయి, రెండు బాగానే ఉన్నాయి, కానీ రెండు ఒకటేసారి తాగితే బాగుండదు, చేదుగా ఉంటుంది, చెడిపోతుందంతా. టీ వేరేగా తాగాలి, కాఫీ వేరేగా తాగాలి. టీ తాగిన వెంటనే కాఫీ తాగకూడదు, మళ్ళీ సమయం ఇవ్వాలి, రెండు మూడు గంటలు సమయం ఇస్తే ఆ కాఫీ రుచి వస్తుంది. కనుక ఎప్పుడు ఏది ఎలా చేయాలో అప్పుడు అది అలా చేయడము వివేకము అన్నారు. దాని పేరు జ్ఞానము my dear friends. Tea తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు, సంగీతం వాయించేటప్పుడు సితార్ వాయిస్తున్నారు అనుకోండి, వాయిలిన్ తగ్గాలి, వాయిలిన్ వాయిస్తున్నారు అనుకోండి, సితార్ తగ్గాలి. ఇద్దరు బాగా వాయిస్తున్నారు అనుకోండి, మృదంగం తగ్గాలి, లేదా మృదంగం ఎక్కువ కావాలంటే సితార్ తగ్గాలి. అంటే ఇదంతా కూడాను ఒక వివేకము, దాని పేరు జ్ఞానము.
మైక్ ఇచ్చాము, ఎంతసేపు మాట్లాడాలి? చాలా గొప్పగా మాట్లాడతాడు పండితుడు, కానీ ఉన్న సమయం పది నిమిషాలే. మరి ఏం మాట్లాడాలి? ఆ పది నిమిషాల్లో మొత్తం మొదలుపెట్టి మొత్తం కంప్లీట్ చేసేయాలి. అది వివేకము. You must know what to do, when to do, how to do, what not to do, when not to do, why, how not to do. ఒక పని చేయగలిగి ఉండాలి, ఒక పని చేయకుండాను ఆ యొక్క కెపాసిటీ కూడా ఉండాలి. దాని పేరు జ్ఞానము. సభా మర్యాద ఉంటుంది, అందరూ కూర్చున్నాము, మధ్యలో ఒకరు లేచి వెళ్ళిపోకూడదు. శారీరక అవసరాలు ఉంటాయి, కానీ బిగపట్టుకోవాలి, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. సరిగ్గా సభ మధ్యలో మంచి సభ జరుగుతుంటే ఒకరి మధ్యలో వచ్చి సార్ నేను బయటకు వెళ్తున్నానంటే పాపం వాడు నిజమే, వాడు కరెక్టే, వాడికి పాపం ప్రెషర్ వచ్చింది, వాడు ఏం చేస్తాడు వాడు? కానీ అది వివేకం అనిపించుకోదు. ఈ యొక్క జ్ఞానము, ఈ యొక్క వివేకము, ఈ యొక్క బేసిక్ కామన్ సెన్స్ అంటారు. Basic common sense, that is wisdom, that is జ్ఞానము. Basic common sense. మాట్లాడడం అనేది ఒక గొప్ప కళ, మాట్లాడడం అనేది ఒక గొప్ప సైన్స్, ఒక గొప్ప ఆర్ట్, ఒక గొప్ప వివేకము, ఒక గొప్ప విజ్డమ్. మాట్లాడడం ఆషామాషి కాదు, సితారు వాయించడం లాంటిది. మాట్లాడడం ఆషామాషి కాదు, వైలన్ వాయించడం లాంటిది. మాట్లాడడం ఆషామాషి కాదు, ఫ్లూట్ వాయించడం లాంటిది, తబలా వాయించడం లాంటిది. నేర్చుకుంటేనే వాయించగలం, నేర్చుకుంటేనే మాట్లాడగలం, లేకపోతే మాట్లాడగలం ఇంపాసిబుల్. ఇక్కడ సితారు ఉంది, మీరందరూ వచ్చి ఇక్కడ వాయించవచ్చు, సౌండ్ వస్తుంది కానీ మ్యూజిక్ రాదు. అక్కడ వైలన్ ఉంది, మీరందరూ వచ్చి ఆ వైలన్ని మీటచ్చు, సౌండ్ వస్తుంది. ఎవరు మీటినా సౌండ్ వస్తుంది కానీ సంగీతం రాదు. ఎవరు విప్పినా నోట్లోంచి సౌండ్ వస్తుంది, జ్ఞానం రాదు. ఆ జ్ఞానం రావాలంటే ధ్యానం చేయాలి వాడు. ఆ వైలన్ సంగీతం రావాలంటే కొన్ని సంవత్సరాలు దాని వెంట తపస్సు చేయాలి. ఆ సితారు వెంట సంగీతం రావాలంటే సంవత్సరాలు తరబడి చేయాలి. అలాగే నోట్లోంచి జ్ఞానం రావాలంటే కొన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తే కానీ నోట్లోంచి జ్ఞానం రాదు, నోట్లోంచి సౌండ్ వస్తుంది. ఇది ఎవరికీ తెలియదు. నోరుంది కదా అని మాట్లాడటము, పొట్ట ఉంది కదా అని తినడము అవివేకము. జ్ఞానముతో మాట్లాడటము, ఆకలి ఉంటే తినడము, దాని పేరు జ్ఞానము, దాని పేరు వివేకము. ఇవన్నీ కూడా ధ్యానంతోనే వస్తాయి. కొంత కొంత ధ్యానమంట ఎంతో ఎంతో లాభమంట. కొంత ధ్యానం చేస్తారు చాలు, ఎంతో లాభం వస్తుంది. ఏం లాభం వస్తుందంటే వివేక లాభం వస్తుంది. ఎంత వివేక లాభం వస్తుందో చెప్పనలివి కాదు.
నోటిని వేణువులా పలుకుతాం. నోటిని ఒక వయలిన్లా, ఒక మృదంగంలా, ఒక తబలాలా అంత పర్ఫెక్ట్గా శృతితో, లయతో, చక్కటి సంగతులతో ఆ యొక్క నోరు ఒక వాణి అన్నారు. నోరుని నోరు అనలేదు, మాటని మాట అనలేదు, వాణి అన్నారు. సరస్వతి లోపల ఉంటే కానీ బయట వాణి సరిగ్గా ఉండదు. లోపల సరస్వతి ఉండాలి, ఒక పెంటమ్మ ఉండకూడదు. ధ్యానం చేయకపోతే పెంటమ్మ, ధ్యానం చేస్తే సరస్వతమ్మ. లోపల సరస్వతి ఉంటేనే ఆ వాణి అలా ఉంటుంది, ఆ వాక్కు అలా ఉంటుంది, చక్కటి వివేకంతో కూడి ఉంటుంది. ఆ వాక్కు వివేకంతో కూడి ఉన్నప్పుడు ఆ మనిషిని ఏమంటాం తెలుసా? జ్ఞాని అంటాం. ఇది ఒక ఉపకరణం సంగీతానికి, అలాగే నోరు ఉపకరణము జ్ఞానానికి. ఎంతో జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి, చేత కాకపోతే నోరు మూసుకోవాలి. My dear friends, my dear masters, my dear gods, ధ్యానము వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి. ఈ జ్ఞానం అంటే ఏంటి? వివేకంతో కూడిన వాక్కులు, సర్వదా, ఎల్లవేళలా, సకల పరిస్థితుల్లో. అప్పుడు ఏమవుతుందంటే ముక్తి వస్తుంది. అప్పుడు నువ్వు సరిగ్గా మాట్లాడితే, వివేకంతో మాట్లాడితే ఏమవుతుందంటే ప్రపంచాన్ని జయిస్తావు. ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నాను, ఒక యాభై వేల మంది ఇక్కడ కూర్చున్నారు. పొద్దున్నే మూడు గంటల అయింది ఇక్కడ కూర్చుని. ఎందుకబ్బా ఇలా కూర్చున్నానంటే నా దగ్గర వివేకం ఉంది, నా దగ్గర మాట్లాడడం చేత కాదు. నా వాణి సువాణి, నా వాణి కువాణి కాదు, నా వాణి సువాణి. కనుకనే మీరు వచ్చారు. నా ఫ్లూట్ కోసం మీరు రాలేదు, నా సువాణి కోసం మీరు వచ్చారు. నా సంగీతమే నా ఒక్కటే నా దగ్గర ఉంటే ఇక్కడ ఉండేవాళ్ళందరూ కేవలం సంగీతజ్ఞులే ఉండేవాళ్ళు. కానీ నా వాణి సరస్వతి వాణి కనుకనే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చారు. సంగీతం వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు కూడా జ్ఞానము కోసం వచ్చారు, వివేకం కోసం వచ్చారు. Common sense is needed. Common sense is a beautiful thing to possess. Pyramid మాస్టర్లు ప్రతి ఒక్కళ్ళకి హిమాలయాలంత కామన్ సెన్స్ ఉంది ఇక్కడ అందరికీ. అది ఎలా వచ్చిందంటే హిమాలయాలంత ధ్యానం చేశారు కనుక హిమాలయాలంత జ్ఞానము, హిమాలయాలంత కామన్ సెన్స్, విజ్డమ్ వచ్చింది. లేకపోతే రాదు. ధ్యానం వల్ల ఓకే, ఎక్కడో ముక్తి, ఎక్కడో వైకుంఠము, ఏదో వైకుంఠం అంటే వైకుంఠ ద్వారాలు అంటే జయ విజయాలంటే పేరు నాకు తెలియదు, ఏమిటో చెప్తారు, అంత ప్రవచనాలు చేస్తారు. ఏమిటో ఏం జయ విజయాలు నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళని, సినిమాలో చూశాను. ధ్యానం వల్ల ఏమొస్తుంది అంటే వివేకం వస్తుంది. మూడో కన్ను, నాలుగో కన్ను, ఐదో కన్ను పక్కన పెడదాం. ధ్యానం ద్వారా ఆధ్యాత్మికత, spiritual science, third eye, clairvoyance, clairaudience, గత జన్మలు చూసుకోవడం, వచ్చే జన్మలు చూసుకోవడం, అవన్నీ పక్కన పెడితే ధ్యానం చేస్తే కామన్ సెన్స్ వస్తుంది, ఎలా మాట్లాడడమో తెలుస్తుంది. My dear friend, that is what is required. నోరు మంచిదైతే ఊరు మంచిది, నోరు మంచిది కాకపోతే ఊరు మంచిది కాదు. ఆ నోరు నువ్వు మంచిగా చేసుకుంటే ఊరంతా నీకు మంచే. ఆ నోరు మంచి అంటే కామన్ సెన్స్. అది ఎలా వస్తుందంటే ధ్యానంతో వస్తుంది.
నీ మనసు నిలకడ చేసుకోవడమే ధ్యానము. నీ బుద్ధిని పదును చేసుకోవడమే జ్ఞానం. నీ మనసు నిలకడ చేసుకుంటే ఆ ధ్యానంలో నీ బుద్ధి పదును అవుతుంది, అది జ్ఞానము. పదును సానబెట్టడము, నీ వా నీ వాక్కులను సుశిక్షితము చేసుకోవడము, సుభిక్షము చేసుకోవడము, సుసంపన్నము చేసుకోవడము, సుశోభితము చేసుకోవడము, నీ వాక్కును అలంకరించడము. మనం ముఖాన్ని అలంకరించుకుంటాం కదా, పౌడర్ వేసి కాటిక పెట్టుకుని బొట్టు పెట్టుకుని, అలాగా నీ వాక్కును అలంకరించుకోవాలి. సమంజసంగా మాట్లాడడము, సున్నితంగా మాట్లాడడము, ఎక్కడ ఫోర్స్గా మాట్లాడము అక్కడ ఫోర్స్గా మాట్లాడడము, ఫోర్స్ అక్కర్లేని చోట ఫోర్స్ పెట్టడము, ఫోర్స్ ఉండవలసిన చోట ఫోర్స్ లేకపోవడము కాదు. ఎక్కడ ఏది ఉండాలో అక్కడ అది ఉండి తీరాలి. అంటే ఎంత బాగా లోపలికి పోయింది చూడండి. అంటే ఇదంతా వాక్క్షేత్రాన్ని సుసంపన్నం చేసుకోవడము, సుశోభితం చేసుకోవడము, సుభిక్షము చేసుకోవడము, సుశిక్షితము చేసుకోవడము. అంటే ఒక వయలిన్లో ఎన్ని రాగాలు ఎన్ని తాళాలు పలకగలము, అన్ని రాగాలు అన్ని తాళాలు నోటిలో పలకాలి, సరస్వతి పలకాలి నోటితో. అంటే ఇదంతా ఎలా వస్తుందంటే ధ్యానంలోంచి వస్తుంది. అర్ధరాత్రి నిద్రలో లేపి మాట్లాడినా మాట్లాడి మాటలు పర్ఫెక్ట్గా ఉండాలి. ఏమిటి అనకూడదు. రెండు గంటలు లేపినా yes sir, what can I do for you అనాలి. చూసారా, అర్ధరాత్రి రెండు గంటలు తక్కువ లేపించినా కూడాను yes sir, what can I do for you, ఎవరు కాదు, yes sir, what can I do. So my dear friends, ఆ యొక్క ఆ వివేకము ఎప్పుడు నోరిప్పినా, ఎలాంటి పరిస్థితుల్లో నోరిప్పినా ఆ నోరులోంచి సరస్వతి రావాలి. దాని పేరు జ్ఞానము. సరస్వతి రాలేదనుకోండి, అక్కడ ఏముంటుంది? అజ్ఞానం ఉంటుంది, అపస్వరం ఉంటుంది. ఒక రాగం వాయిస్తుంటే ఇంకో రాగం తాలూకు ఛాయ రాకూడదు, ఒక తాళం ఉంటే ఇంకో తాళం లయ రాకూడదు, అక్కడ ఒక శృతిలో ఉంటే ఇంకో శృతి రాకూడదు, బియ్యపు గింజలు వడ్ల గింజ రాకూడదు, గోధుమ పొలంలో వరి మొక్క ఉండకూడదు, కలుపు మొక్క. వరి పొలంలో వరి మొక్క కరెక్టు, కానీ వరి పొలంలో గోధుమ ఒక రంగు, గోధుమ పొలంలో వరి రాంగు. అంటే ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అది అప్పుడు అక్కడ అలానే ఉండి తీరాలి. అది మాటల్లో మనము అంత చక్కగా మనల్ని మనం ట్రైన్ చేసుకోవాలి. ఎవడు చేస్తాడు ట్రైన్ మనల్ని? ఎవరు నేర్పిస్తారు వైలిన్ ఆయనకి? ఎవరు నేర్పిస్తారు మరి సీతార కింగి గారికి? ఆయన నేర్చుకోవాలి. ఎవరు నేర్పిస్తారు మీకు వాక్క్షేత్రం? మీరు నేర్చుకోవాలి.
పక్క వాళ్ళని చూసి, బాగా వాయించే వాళ్ళని చూసి తబలా, నేను కూడా బాగా తబలా వాయించాలి. బాగా వాయించే వాళ్ళని చూసి సితార్, నేను కూడా బాగా వాయించాలి. బాగా వాయించే లాల్గుడి జయరామని చూసి స్వామీజీ కూడా చక్కగా వాయించాలి. లాల్గుడి జయరామన్ చక్కగా వైలిన్ వాయిస్తాడు. పండిత్ రవిశంకర్ చక్కగా సితార్ వాయిస్తాడు. జాకీర్ హుసేన్ చక్కగా తబలా వాయిస్తాడు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఎన్ రమణి చక్కగా ఫ్లూట్ వాయిస్తాడు. రమణిని చూసి నేను నేర్చుకోవాలి. ఆయన ఫ్లూట్ ఎలా వాయిస్తున్నాడు చూసి నేను కూడా అలా ఫ్లూట్ వాయించాలి. ఒక జ్ఞాని ఎలా మాట్లాడుతున్నాడో చూసి మిగతా వాళ్ళందరూ అలా మాట్లాడడం నేర్చుకోవాలి. లతా మంగేష్కర్ ఎలా పాడిందో చూసుకుని నేను కూడా అలా పాడాలి. భీమ్సేన్ జోషి ఎలా పాడాడో చూసుకుని నేను కూడా అలా పాడాలి. నేర్చుకోవాలి. సంగీతం ఎలా నేర్చుకోవాలో మాట్లాడడం ఎలా నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే వస్తుంది, నేర్చుకోకపోతే రాదు, చస్తే రాదు అది. మాటలు సరిగ్గా రావడం అనేది దాని పేరు వివేకం. సాన పెట్టవలే, పదును పెట్టవలే. ఎలా వస్తుందంటే ధ్యానం చేస్తే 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 ఆ శక్తిలోంచి మనకి చక్కటి వాణి బయటికి వస్తుంది. నోరు ఇప్పినప్పుడల్లా అపశృతి కాదు, నోరు ఇప్పినప్పుడల్లా అపలయ కాదు. చక్కటి శృతిలో చక్కటి లయలో ఎప్పుడూ రావాలి. మన మాటలు సమయానుకూలంగా, సందర్భానుకూలంగా, సత్యానుకూలంగా, ధర్మానుకూలంగా, ఉభయకుశ లోపలిగా మన మాటలు ఉండాలి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.